సో జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళాలనుకున్నాడు, కోర్టు అనుమతి తీసుకున్నాడు, అనుమతికి అప్లై చేశాడు. అప్లై చేసినప్పుడు కానించి ఆ వార్త అలా కంటిన్యూగా లండన్ వెళ్ళేంత వరకు కూడా టీవీ ఛానల్స్లోని పత్రికలోని వస్తానే వచ్చింది. కోర్టు విదేశాలు వెళ్ళడానికి పర్మిషన్కి అప్లై చేశాడని నాంపల్లి కోర్టులో, సిబిఐ కోర్టులో, ఆ తర్వాత కోర్టు కూడా సిబిఐని కౌంటర్ దాఖలు చేయమందని, ఆ తర్వాత కోర్టు పర్మిషన్ ఇచ్చిందని, సో రకరకాల వార్తలన్నీ కూడా సర్క్యులేట్ అయినాయి, వచ్చినాయి కూడా. బాబు అమెరికా వెళ్ళారని తెలుసా? దానిపైన ఒక విశ్లేషణ చేస్తూ ఒక సొల్లు పురాణం చెప్పుకొచ్చాడు. ఆ పురాణం మీకు కూడా వినిపిస్తాను చూడండి. ఆ తర్వాత మనోడు జర్నలిస్టా కాదా అనేది డిసైడ్ చేసేద్దాం ఈ వీడియోలో.
మీడియా వ్యవహారం ఎలా ఉంటుంది, లేకపోతే మీడియాలో ఒకళ్ళని డీగ్రేడ్ చేయటం, మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఒకళ్ళని ప్రమోట్ చేయడం అంటే ఎట్లా ఉంటుంది అనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం. ఇప్పుడు జగన్ విదేశాలకు వెళ్ళాడు, సిబిఐ కేసులో ఉన్నాడు కాబట్టి వెళ్లే ముందు కోర్టు అనుమతి తీసుకోవాలి. అప్పుడు కోర్టు అనుమతి ఇచ్చింది, అదొక వార్త. అనుమతికి అప్లై చేశాడు, అనుమతి తీసుకున్నాడు. తర్వాత దాని మీద కామెంట్, మరి పిల్లల దగ్గరికి పోవాలన్నా సరే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, ఇట్లాంటి కూడా మన ముఖ్యమంత్రి అని చెప్పేసి అదంతా అయిపోయింది.
అది వాస్తవం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన కూతురును చూడాలన్నా సరే కోర్టు అనుమతి ఖచ్చితంగా తీసుకోవాల్సింది. అది వాళ్ళ కొత్తగా జరిగేదేం కాదు. గత 10 ఏళ్ల బట్టి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, దేశం దాటి ఎక్కడికి వెళ్ళాలైనా ఖచ్చితంగా సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఒరే బాబు, నేను మా పిల్లల్ని చూసుకోవడానికి వెళ్తున్నాను, లేదంటే ఆరోగ్య సమస్యల పైన విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, నాకు జబ్బు వచ్చిందనో రోగం వచ్చిందనో ఇంకొకటనో ఇంకొకటనో, మీరు పర్మిషన్ ఇస్తే ఇగో ఈ రోజు వెళ్ళి మళ్ళీ పలానా తారీఖుల మళ్ళీ తిరిగి నేను ఇక్కడ ఉంటాను, వచ్చి నా పాస్పోర్ట్ కట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను అని ఖచ్చితంగా ప్రతి 10 ఏళ్ళ బట్టి చెప్తూనే ఉన్నాడు. వాళ్ళు కొత్తగా చెప్పేది ఏం కాదు కదా. ఇప్పుడు మీడియా వాళ్ళు కొత్తగా ఏమైనా ప్రచారం చేస్తుందంటే అది కూడా లేదు. గత 10 ఏళ్ళ బట్టి మీడియా కూడా అదే చెప్తుంది. సరే, ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది, ఇక్కడే వినండి ఒకసారి.
ఇట్లాంటి కూడా మన ముఖ్యమంత్రి అని చెప్పేసి అదంతా అయిపోయింది. ఆ తర్వాత తను విదేశాలకు వెళ్తున్నప్పుడు వెళ్ళేటప్పుడు ఏమో కంటైనర్లు, వెళ్ళిన తర్వాత ఏమో ఆ ఎయిర్పోర్ట్ ఎందుకు ఆగాడు, ఈ ఎయిర్పోర్ట్ ఎందుకు ఆగలేదు, ఎందుకు లేట్ అయింది, ఎందుకు మధ్యలో అమిస్టర్డామ్ వెళ్ళాడు, ఇంత కథ నడిచింది. సరే లండన్లో దిగాడు, అది అయిపోయింది, అది కూడా వార్త కవరేజ్ అయింది. ఇది జగన్ విషయం. chandrababu గారికి మొన్న అరెస్ట్ అయిన తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళాలంటే అనుమతి తీసుకోవాలని కోర్టు ఆదేశం. కోర్టులో అప్లై చేయడం అయిపోయింది, ఆయన అనుమతి రావడం అయిపోయింది, ఆయన విదేశాలకు వెళ్ళడం అయిపోయింది, అమెరికాకి వెళ్ళాడు.
ఎక్కడ అప్లై చేశారు? ఏ కోర్టులో అప్లై చేశారు? ఉంటుందిగా, హైకోర్టులోనా, సుప్రీంకోర్టులోనా? ఇగో పలానా కోర్టులో chandrababu naidu గారు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఏ కోర్టులో ఆయన అనుమతికి అప్లై చేశారు, అనుమతి కోరారు. ఇప్పుడు chandrababu naidu గారు పాస్పోర్ట్ ఏమి రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, లేదంటే సిబిఐ కేసులో ఉన్నాడంటే అది కూడా లేదు, సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు.
ఎవరిని ఆయన అనుమతి కోరారు, ఎవరు ఇచ్చారు? ఇప్పుడు ఒక ప్రాసెస్ ఉంటుందిగా, ఇప్పుడు నువ్వు అనేది అయిపోద్దిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వార్త బయటకు వచ్చినప్పుడు నీలి మీడియా ఉంది, బ్లూ మీడియా ఉంది, నువ్వు ఉన్నావు, నీతో పాటు ఇంకా చాలా మంది మేధావులు ఉన్నారు, మా అపర మేధావులు. ఒకవేళ నిజంగా ఆ పరిస్థితి వచ్చుంటే కనుక chandrababu naidu గారు నిజంగా నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి అడుగుంటే కనుక సాక్షి chandrababu naidu గారు అడిగి తీసి అడిగితే 10 మంది విశ్లేషణ చేస్తారు అక్కడ. చివరాఖరికి chandrababu naidu గారు దీనికి వెళ్ళినా సరే అది కూడా విశ్లేషణే, దానిపైన కూడా డిబేట్ చేస్తారు. అలాంటిది ఒకవేళ నిజంగా కోర్టు పర్మిషన్ అడుగుంటే కనుక దాన్ని వదులుతారా మీలాంటి వాళ్ళు? రచ్చరంబోలా చేయరా, పెంట పెంట చేయరా, చేతురా కదా? అయినా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులో పర్మిషన్కి అప్లై చేసుకున్నాడు. వెంటనే సిబిఐ కోర్టు ఏం పర్మిషన్ ఇచ్చేలేదే, కోర్టు మళ్ళీ కౌంటర్ దాఖలు చేయమని చెప్పేసి అని సిబిఐకి ఆదేశాలు ఇచ్చింది. సరే, సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేసింది. వద్దు, వెళ్తే మళ్ళీ రాడనో పారిపోతాడనో ఇంకోటనో ఇంకోటనో ఏదో కౌంటర్ దాఖలు చేసింది. సరే, అవన్నీ వాస్తవాలు అవాస్తవాలు పక్కన పెట్టు, కోర్టు అయితే పర్మిషన్ ఇచ్చింది. అలాగే chandrababu naidu గారు కోర్టుకి అప్లై చేసుకున్నప్పుడు, పర్మిషన్ కోసం అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికో లేదంటే సిబిఐ అయితే సిబిఐ, సిఐడి అయితే సిఐడి, సిఐడి కేసుల్లో ఉన్నారు కాబట్టి సిఐడిఏ అనుకుందాం, సిఐడికి కౌంటర్ దాఖలు చెయ్యండి అని చెప్పేసి అని కనీసం ఒక చిన్న ఆదేశాలను ఇవ్వదంటావా? ప్రొసీజర్ కదా అది, అవునా కదా? పోనీ రాష్ట్ర సిఐడి అలాంటి కౌంటర్ దాఖలు చేసినట్టు ఎక్కడా లేదు. chandrababu naidu గారు పర్మిషన్ తీసుకున్నట్టు ఎక్కడా లేదు, పర్మిషన్ కోసం అప్లై చేసినట్టు ఎక్కడా లేదు. ఒకవేళ నిజంగా అప్లై చేస్తుంటే కనుక కౌంటర్ దాఖలు చేయమని కోర్టు ఆదేశాలు ఇచ్చినట్టు లేదు, సిఐడికి కానీ సిబిఐకి కానీ ఎక్కడైనా కానీ. ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేయమని ఏ కోర్టు కూడా ఆదేశాలు ఇవ్వలేదు కదా. మరి నువ్వు ఏ సోర్స్తో ఏ ఆధారాలతో చెప్పావు నువ్వు అసలు? మేము అదే అంటాం, నువ్వు ఒక్కొక్కసారి చురకలు అంటిస్తాడు, కొన్ని కొన్నిసార్లు నిజాలు మాట్లాడతాడురా అని అన్న ప్రతిసారి ఓకే మన జగన్మోహన్ రెడ్డికి భజన బరువులం కాదని చెప్పి తెలిసిపోయింది. సో ఇప్పుడు మనం కన్వర్ట్ చేయొచ్చు, ఇప్పుడు మనం విషయం చిమ్మేయచ్చు అని అనుకుంటాం, ఏమనుకున్నా తెలియదు, కానీ ఖచ్చితంగా విషయం చిమ్మే ప్రయత్నం అయితే చేస్తాం. ఎలా సాయి, నీవు ఒక్కడ నోటంటే అంటున్నాను, నువ్వు ఒక్కడే చెప్పు ఏమని, ఇలాగ కోర్టు పర్మిషన్ అడిగి chandrababu naidu గారు విదేశాలకు వెళ్ళారు అని నువ్వు ఒక్క నోటంటే విన్నా నేను. ఏ అవ్వల నోటంటే ఎలా, ఏ డిబేట్లో కానీ ఏ టీవీలో కానీ ఎవ్వరి నోటంటే ఎలా నేను, నువ్వు అక్కడవే చెప్పు. మరి అరాకొరా తెలుసుకొని నువ్వు చదివేస్తున్నావా, లేదంటే వైసీపీ వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ నువ్వు చదివేస్తున్నావా, లేదంటే వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు కాబట్టి మనం కూడా chandrababu naidu గారిని విమర్శిస్తే అయిపోద్ది అని విమర్శిస్తున్నావు? మాకైతే అర్థం కావట్లా. నేనేమనుకుంటున్నానంటే జగన్మోహన్ రెడ్డిని వీళ్ళంతా విమర్శించారు కదా, సో మనం ఎంతో కొంత కవర్ చేయాలి. ఇప్పుడు మనం కవర్ చేస్తే దీన్ని తీసుకెళ్ళి వైసీపీ వాళ్ళు మొత్తం తిప్పుకుంటారు గ్రూపుల్లోని, మనకు కొద్దిగా హైప్ వచ్చింది, ఇంకో కాస్త రీచ్ పెరుగుతుంది, ఇంకో 10,000 మంది సబ్స్క్రైబర్లు పెరుగుతారు మనకి. ఇంచుమించు బాగానే వచ్చినట్టున్నారు, ఒక 9 8.5 దగ్గర దగ్గరకు వచ్చారు.
ఆ ప్లానింగ్ ఏమైనా వేస్తున్నావా? వాస్తవాలు చెప్పు సాయన్న. ఎందుకు ఊరికే పనికిమాలిన విశ్లేషణలు ఎందుకు? ఊరికే దొరికాడు దేనికి అంటున్నా. ఒకటా రెండా? అనేక సందర్భాల్లో దొరికేసావా లేదా? మళ్ళీ అదే విష ప్రచారం, మళ్ళీ మన అదే డప్పు కొట్టాలా? పాపం పొగిడాడని చెప్పేసి అనే ఇది ఒక 24 గంటలు కూడా ఉంచుకో నువ్వు. నిన్న నిజంగానే పొగిడా నిన్ను. ఏ మాటకు ఆ మాట మా జర్నలిస్ట్ సాయికో ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పేసానో, లేదంటే మా పాస్ పుస్తకాల పైన నీ బొమ్మ ఏంటానో ఆ విషయంలో కరెక్ట్గా చెప్పాడు అని చెప్పి నిన్నే పొగిడాము. అది అందరి నోటంట. నువ్వు ఊరికే పొగల్లా, నువ్వు ఊరికే మాట్లాడాలా, నువ్వు ఊరికే విమర్శించలా. 100కి 99% మంది, 99, 100కి 99% మంది మా పాస్బుక్ల పైన వాడి బొమ్మ ఏంట్రా అని ఎక్కడ చూసినా అదే మాట వినబడుతుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం మాట్లాడితే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి భజన పరురా అని చెప్పేసి అని అందరికీ తెలిసిపోద్ది. కాబట్టి నువ్వు నిన్న ఒక కవరింగ్ చేసే ప్రయత్నం చేసావు. ఓకే, 100కి 99% మంది ఇది తప్పు అని చెప్పని చెప్తున్నారు, మనం దీన్ని ఇప్పుడు రైట్ అని చెప్పి మనం చెప్పకూడదు, మనం దొరికేస్తాం అడ్డంగాను. సో నేను ఆ ప్లాన్తో చెప్పావు. అది ఇవాళ విషయం అక్కడ మొదలు పెట్టేసావు. నిన్ను నమ్మకూడదన్నా, అవకాశవాదివి కదా, మహా తెలివైనడు కూడా. తెలివైనోడు కాబట్టి వాళ్ళు అంత వ్యవస్థను మెయింటైన్ చేస్తున్నావు. నువ్వేం తింగరోడువనో లేదంటే చిన్నపిల్లడువనో ఇంకో రకంగా ఇంకో రకంగా నేను మాట్లాడను. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు మేధావులు. మాకు కవర్ చేసే మేధావులకి ఏమీ కొదవలేదు, బోల్డు మంది ఉన్నారు. మీ అందరికీ ఎప్పటికప్పుడు కనబడినప్పుడు నిజంగా దండం పెట్టి కాళ్ళకు నమస్కారం తీసుకొని వచ్చేయాలి అంతే, అంతకుమించి చేసేది ఏం లేదు.
అందరికీ నమస్తే అండి. సమయం సందర్భం దొరికినప్పుడల్లా ఛాన్స్ దొరికితే జగన్మోహన్ రెడ్డికి జర్నలిస్ట్ సాయి మామూలు జాకీ లేడు, భయంకరమైన జాకీలు వేస్తాడు. ఈరోజు కూడా అంతే, మాట నిలబెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఏంటా అని చెప్పేసి వస్తే సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో 14,000 కోట్ల రూపాయలు, వాటిలో సంబంధించి ఒక రెండు సంక్షేమ అంటే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు రిలీజ్ చేసాడు. ఆ డబ్బులు ఎంతో ఏంటో చెప్పడు, పూర్తి విశ్లేషణ ఉండదు, అంతా సగం సగం విశ్లేషణ. అందుకే సగం సగం మేధావులు అనేది మేము. అంతా సగం సగం విశ్లేషణ, ఏది పూర్తిగా చెప్పడో ఎవరికి అర్థం కాదు. ఆ విశ్లేషణ ఎందుకు చేస్తారో కూడా ఎవరికి అర్థం కాదు. ఒకసారి సగం నుంచే వినపడతా, ఎలాగ సగం సగం విశ్లేషణ చేశాడు కాబట్టి నేను కూడా సగం నుంచి వినపడతాను, మళ్ళీ పూర్తిగా వినిపిస్తే టైం బొక్క.
మాఫీ చేస్తానని చెప్పినటువంటి డబ్బులు చివరి విడత డబ్బులు ఆగిపోయినాయి. అంటే ఒక 10 లక్షల సందర్భంలో అకస్మాత్తుగా కీలక పరిణామం చోటు చేసుకుంది. నిన్ననే అకస్మాత్తుగా ఆసరా డబ్బులు, ఆసరా అంటే డ్వాక్రా మహిళలకు ఏదైతే గతంలో తీసుకున్న రుణాలని 4 విడతల్లో మాఫీ చేస్తానని చెప్పినటువంటి డబ్బులు చివరి విడత డబ్బులు ఆగిపోయినాయి. అంటే ఒక 10 లక్షల లోన్ తీసుకుంటే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు, అట్లాగే 20,000 20,000 చొప్పున 25,000 25,000 చొప్పున వేసుకుంటూ వచ్చారు ఇప్పుడు లాస్ట్ అనమాట. అట్లాంటి విడత లాస్ట్ చివరి విడత డబ్బులు అకౌంట్లో పడ్డాయి. అట్లాగే విద్యా దీవెన ఏదైతే ఫీజులకి ఫీజు రియంబర్స్మెంట్ అనమాట, ఆ డబ్బులు ఇప్పుడు డబ్బులు అకౌంట్లో పడ్డాయి. ఈ రెండు పథకాలకి డబ్బులు రిలీజ్ చేయడం అన్నటువంటిది తాజాగా జరిగింది.
తాజాగా జరిగింది కరెక్టే. ఎంత పడింది ఆసరా స్కీమ్ కింద వేయాల్సిన అమౌంట్ ఎంత, వేసింది ఎంత, విద్యా దీవెన కింద వేయాల్సింది ఎంత, వేసింది ఎంత, అది కూడా చెప్పి విశ్లేషణ చేస్తే బాగుండేది అంటున్నా. నువ్వు మొదట్లో బాగానే విశ్లేషణ చెప్పుకోవచ్చు, బాగానే తెలుగుదేశం కావాలని అడ్డుపడింది, డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ పేరు లేకుండా వేరే వాళ్ళ చేత వేయించింది, అడ్డుపడ్డారు, అడ్డుకున్నారు, ఈ సొల్లంతా బాగానే చెప్పు. లాస్ట్లో ఆ రెండు సంక్షేమ పథకాలకి సంబంధించి ఎంత వెయ్యాలి అమౌంటు, వేయాల్సిన అమౌంట్ ఎంత, వేసిన అమౌంట్ ఎంత, మిగిలిన డబ్బులు ఏవైనాయి అది కూడా మనం అడగాలి. వేసిన అమౌంట్ ఎంత, ఆసరా స్కీమ్ కింద ఇవ్వాల్సింది ఎంత, ఒకసారి నీకు చూపిస్తా, ఇక్కడ నీకు డిస్ప్లే చూపిస్తా, నువ్వు ఒకసారి చూడు, ఇక్కడ ఓ ఫోటో పెట్టాను చూడు. ఆసరా స్కీమ్ కింద 6,394 కోట్లు ఇవ్వాలా. ఎంతన్నా 6,394 కోట్లు. ఇచ్చింది ఎంత? 1,480 కోట్లు. మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి అంటే దానికి సమాధానాలు ఉండవు. దాని గురించి మనం ప్రస్తావన తేము. ఆసరాకి డబ్బులు వేసాడు, ఎక్కడి నుంచి వేసాడు, ఎంత ఇవ్వాలి, ఎంత వేసాడు? 14,000 కోట్ల రూపాయలు అని చెప్పి నువ్వే చెప్పావా? 14,300 అన్నావు. 14,300 కూడా కాదు, 14,165 కోట్లు. ఇక ఇక్కడ ఫోటో పెడుతున్నాను ఆల్రెడీ చూసుకో. ఆసరా స్కీమ్కి 6,394, వైఎస్ఆర్ కళ్యాణ మస్తుకి 78 కోట్లు, తర్వాత జగనన్న విద్యా దీవెన అదే ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పేసి అన్నావు కదా, దానికి సంబంధించి 708 కోట్లు ఇవ్వాలి. అలాగే రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించింది 1,294, వైఎస్ఆర్ చేయూత 5,060 కోట్లు, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కింద 629, మొత్తం కలిపితే 14,165 కోట్లు. ఇప్పుడు విద్యా దీవెన కింద అదే ఫీజు రియంబర్స్మెంట్ ఒక 500 కోట్లు, తర్వాత ఆసరా స్కీమ్ కింద ఒక 1,480 కోట్లు రిలీజ్ చేశాడు. విద్యా దీవెనకి ఇవ్వాల్సింది ఎంత? 708 కోట్లు. ఎంత ఇచ్చాడు? 500. మరి మిగిలిన 200 కోట్లు ఏమైపోయి ఇంకా అక్కడ లెక్కేసుకుంటే ఇంచుమించు 5,900 కోట్లు కదా, సారీ 6,394 కోట్లకి ఇచ్చింది ఎంత? 1,480. మరి మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి? మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి అన్న? ఇంచుమించు ఒక 5,000 కోట్ల రూపాయలు, 4,900 కోట్ల రూపాయలు ఏమైపోయినాయి? మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి? దాని గురించి విశ్లేషణ ఎందుకు చేయట్లా నువ్వు? చేయాలి కదా, అంతే అవుతుంది అనుకుంటా. 6,394 కోట్లలోంచి 1,480 తీసేస్తే 4,910 కోట్లు ఎంత ఉంటుంది అసలు? దగ్గర దగ్గర అంతే ఉంటుంది. లెక్కలు సరిగా రావు, మళ్ళీ ఇది కూడా తప్పు చెప్తున్నాడు అనుకో మాకంటే, నాకు వచ్చిన కాడికి చెప్తున్నా. మరి మిగిలిన డబ్బుల గురించి చెప్పకుండా మనకి ఎందుకు ఈ జాకీలు వేసుకుని బాకాలు వేసుకుని భుజాన్ని ఎత్తుకుని మోసేస్తామని మేము అడుగుతున్నాం. నువ్వు ప్రాపర్ విశ్లేషణ చేయి, కరెక్ట్గా చేయి, తప్పులేదు. ఇగో ఇంత ఎత్తానన్నావు కదా నువ్వు, ఇవ్వాల్సింది ఇది ఇంత ఉంది కదా, ఇంతే ఎందుకు వేయాలి నువ్వు? నువ్వేమన్నా వాళ్ళకి ముష్టి వేస్తున్నావా? నువ్వు బటన్ నొక్కింది ఎప్పుడో నొక్కావు కదా, ఎప్పుడో జనవరి 23 తారీఖు నొక్కాడు. ఈ ఆసరా స్కీమ్కి సంబంధించి జనవరి 23 తారీఖున బటన్ నొక్కాడు. ఇది మే నెల, ఇంచుమించు 4 నెలలు అవుతుంది. ఇవి వాళ్ళ వరకు డబ్బులు వేయలేదు. దాని గురించి ప్రస్తావన వేసుకుంటా మాట నిలబెట్టేసుకున్నాడు జగన్. మాట అంటే మాటే, జగన్ పెద్ద మొగుడు.
ఇది ఎక్కడ దరిద్రమో మాకు అర్థం కావట్లా. అంటే ప్రతిదానికి నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తావు, నన్నే ఎందుకు అనాలంటే నువ్వు తెలుగుదేశం పార్టీ ప్రస్తావన తేకుండా నువ్వు భజన నువ్వు చేసుకుంటే ఎవ్వడే కాదంటావు. నువ్వు టీడీపీ ప్రస్తావన తేకుండా జగన్మోహన్ రెడ్డి జాకీలు వేసుకో, ఎన్నన్నా మాట్లాడుకో, ఎంత ఎలివేషన్ అన్నా ఇచ్చుకో, ఏదన్నా మాట్లాడుకో, మాకు సంబంధం లేదు, అసలు ప్రస్తావన తెమ్మాం. కానీ ప్రతి వీడియోలోని జగన్మోహన్ రెడ్డిని పొగడాలంటే తెలుగుదేశం పార్టీని తిడతావే, అంటే విమర్శిస్తావే. మేము దాని గురించి కదా ప్రస్తావించేది, అందుకే కదా చేసేది. లేదంటే నువ్వు మాట్లాడే ప్రతి వీడియోకి మేము కూడా కౌంటర్ వీడియో చేయాలా, ఈజీగా చేయొచ్చు అని తలా తోకలేని విశ్లేషణ చేయమాకండి. ప్రజలకే క్లారిటీగా వివరించే ప్రయత్నం చేయండి. మన ఎదవ తెలివితేటలని ఇక్కడ చూపించామాకండి. ఇగో నువ్వు వేయాల్సిన అమౌంట్ ఎంత, నువ్వు ఇచ్చింది ఎంత, మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి, క్లారిటీ అంతే. దాని గురించి మాట్లాడంటారా అంటే మాట నిలబెట్టేసుకున్నాడు, మాట అంటే మాటే, వీరాది వీరుడు సూరాది సూర్యుడు, ఇవ్వాల్సిన దాంట్లో ఒక వంతు వేసాడు, దానికి కూడా భజన కార్యక్రమాలే. ఏమో మీలాంటి వాళ్ళు ఉండబట్టి కాదు రాష్ట్రం నాకిపోయింది, సర్వనాశనం అయిపోయింది మీలాంటి వాళ్ళు ఉండబట్టి కాదు. ఆ గొర్రెలు ఉన్నాయి కొన్ని పేటీఎం గొర్రెలు ఇంకా ఇంకా రెచ్చిపోతున్నాయి బాబు, డబ్బులు వేసేటి మాట అంటే మాట, ఇవ్వాల్సింది ఎంతరా అంటే దాని గురించి ఆడు సమాధానం చెప్పి ఇచ్చేసాడు అంతే, మాట నిలబెట్టేసుకున్నాడు. ఎందుకు అంత భజన అంటే మీలాంటి వ్యక్తులు చేసిన ప్రచారం వల్లే. మీరు ఒక తలాతోకాలేని విశ్లేషణ చేస్తారు, దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ అఫీషియల్లోనో లేదంటే వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్లోనో వాళ్ళ ఫ్యాన్ పేజీలోనో వాళ్ళు తిప్పుకుంటారు. నువ్వు చెప్పేది అబద్ధం అని చెప్పి నీకు తెలుసు. జనాలను పిచ్చోళ్ళు చేయడానికి కాకపోతే ఎందుకు వచ్చిన పనికిమాలిన విశ్లేషణ అంటున్నా నేను. నీకు తెలీదా? జర్నలిస్టు కదా, నీకు తెలీదా ఎంత అమౌంట్ ఇవ్వాలి, ఎంత వేసారు అనే వివరాలు నీకు తెలియవా? మరి మాట నిలబెట్టేసుకున్నాడు, మాట అంటే మాటే ఎందుకు అంటున్నా. అంటే ప్రజలు మరీ పిచ్చోళ్ళ కనబడుతున్నారు వాటి మీ కంటికి. వాళ్ళతో పాటు నీకు కూడా ఎంతో కొంత అమౌంట్ వచ్చే ఉంటుంది నేను అనుకుంటున్నా, వచ్చిందని నేను అనుకుంటున్నా కదా. ఎందుకు సాయన్న ఉన్న పేరు ఎందుకు పోగొట్టుకుంటావు, మా బోటోళ్ళ చేత ఎందుకు అనిపించుకుంటావు? ఎంతో చక్కగా చెప్పాలని చెప్పి చూస్తాం, చక్కగానే చెప్తాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక మాట అరమాట అని ఉంటాం, కానీ లేదంటే జనరల్గా సామరస్యంగానో ఏదో ఒక డైలాగ్ ఒక పదం ఉంటుంది, అది మనకు సరిగా రాదు. సరే తిట్లు లేకుండా బూతులు లేకుండా చెప్పాలనే ఉంటుంది మాకు కూడా. కానీ నువ్వు అది ఆ టైప్లో చెప్పించాలని చెప్పేసి నువ్వు అనుకోవే, ఆ టైప్లో విమర్శించాలని మాకు అనిపిస్తుంది. నీ మాటలు విన్న తర్వాత నువ్వు చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతావు, ఆ లెవెల్లో మాట్లాడించుకుంటావు, మా చేత కూడా నువ్వు అలాగే మాట్లాడించుకుంటావు. కాబట్టి ఈ పనికిమాలిన విశ్లేషణ, ఈ పిచ్చ పిచ్చ మాటలు మానేయి. విశ్లేషణ చేస్తే నీకున్న సబ్జెక్ట్ తోటి, నీకున్న నాలెడ్జ్ తోటి లోతైన విశ్లేషణ, మంచి సబ్జెక్ట్ ఉంది నీ దగ్గర, బాగా మాట్లాడతావు. రోజుకు ఒక 100 150 వీడియోలు చేస్తావు పొలవమని. అలా కూర్చొని ఆ బాణ పట్టు వేసుకుని అలా కూర్చొని వీడియో మీద వీడియో వీడియో మీద ఏ చిప్పట్టుకెళ్ళిపోండి, కెమెరా పెట్టండి, ఈ చిప్పట్టుకెళ్ళిపోండి, అమ్మది నమ్మ జీవితం మేము చేయలేము అన్ని వీడియోలు అన్నీ ఒక నిమిషం 2 నిమిషాలు, ఒక నిమిషం 2 నిమిషాలు. ఏం చెప్తున్నావురా అంటే నాకు తెలియదు. మనకున్న తెలివితేటలనే జనాల మీద రుద్దేసే ప్రయత్నం.
నీ ఒపీనియన్ మా పైన రుద్దొద్దు, వాస్తవాలు చెప్పు, ఉన్న విషయాన్నే చెప్పు, ఒపీనియన్ వద్దు, నీ అభిప్రాయాన్ని మా మీద రుద్దొద్దు క్లారిటీగా. ఇంకా అలా అంటే ఇక మమ్మల్ని తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నారు అంటారు, అడిగినా తప్పే. లేదు మీకేం రైట్స్ ఉన్నాయని అంటారు. ఒకవేళ మీకేం రైట్స్ ఉన్నాయని అడిగి ఫలం అయితే కనుక మీకు కూడా రైట్స్ లేవు. తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడడానికి, నాయకుల గురించి మాట్లాడడానికి మీకు ఎలాంటి రైట్స్ లేవు. మాకు లేకపోతే మీకు లేనట్టే, మీకుంటే మాకు ఉన్నట్టే, అవునా కదా? సో మాట్లాడేటప్పుడు పూర్తి విశ్లేషణ చెయ్యి, సగం సగం చెయ్యి, మాకు ప్రజలను తప్పుదోవ పట్టించి మాకండే. ఇవ్వాల్సింది ఎంత, ఇగో ఇచ్చింది ఎంత, మిగిలిన డబ్బులు ఎప్పుడు ఇస్తావా జగన్మోహన్ రెడ్డి, దానికి సమాధానం చెప్పు. ఇవ్వాల్సింది 6,394 కోట్లు అయితే నువ్వు 1,480 కోట్ల రూపాయలు ఎందుకు వేసావు, మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి, ఎవరికి దారి మళ్ళించాం మనం, మీకు అనుకూలంగా ఉన్న కాంట్రాక్టర్లకు ఇచ్చుకున్నావా, ఎవరికి ఇచ్చుకున్నావు, అది పాయింట్ అడుగు. వాళ్ళు ఏదో స్క్రిప్ట్ పంపించారని చెప్పేసి నువ్వు నొక్కేసి ఆ అమౌంట్ చెప్పకుండా అక్షరాలు అంటే లెక్క చెప్పమంటే నొక్కేసాడనమాట. అంటే చూసి జనం ఏమనుకుంటారు, ఆహా ఓకే జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన కింద 708 కోట్లును, వైఎస్ఆర్ ఆసరా కింద 6,394 కోట్లు మొత్తం వేసేయడేమోరా. నువ్వు చెప్పే విధానం అదే కదా, జనం అలా అనుకోవాలనే కదా నువ్వు మాట్లాడింది. మరి ఇంక నీకెక్కడుంది విశ్వసనీయత, విలువలు? నేను న్యూట్రల్గా ఉంటాను, ఎవడైనా అనుకున్నా కానీ నన్ను ఏం చేయలేరు, నన్ను ఒక పార్టీకి ఆపాదించలేరు. ఎవడో నిన్ను ఒక పార్టీకి ఆపాదించట్లా, ఇలా అరాకొరా విశ్లేషణ చేసి సగం సగం విశ్లేషణ చేసి నీ అంతట నువ్వే వైసీపీ కండువా తీసుకెళ్ళి మెల్లో వేసుకుంటున్నావు, అవునా కాదా? మరి ఇప్పుడు ఏమనాలి నిన్ను? ప్రజలకు డబ్బులు పడడం మంచిదే, మంచి విషయమే, మేము కాదనట్లా. మేము కూడా 2 రోజులు బట్టి అదే అడుగుతున్నాం. ఇదిగోనా ఎన్నికల ముందు మీరు ప్రచారం చేశారు, మాట్లాడారు, మరి డబ్బుల సంగతి ఏమైందని చెప్పేసి అని మేము అడిగేది. ఇవాళ డబ్బులు పడ్డాయి సంతోషం, ఓకే, మాట్లాడిన వాళ్ళే పడ్డారు అనుకుంటాం మేమైతే కనుక, మేము మాట్లాడిన వాళ్ళే పడ్డాయేమో అనుకుంటాం మేము, సరే అది మాకు అతిగా అనిపించినా కానీ ఓకే పక్కన పెట్టేది. మరి ఇప్పుడు నువ్వు కరెక్ట్ క్లియర్గా అమౌంట్ చెప్పాలి కదా, లెక్కలతో సహా చెప్తావు కదా బాగుంటుంది, ఇంకా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి కదా. మన టక్ మన ఏం వేసాడంటే కింద కామెంట్లో ఏమనుకుంటారంటే జగన్ అంటే జగనే, మాట అంటే మాట, ఏం వేసాడు మొత్తం మొత్తం వేయాలి, అందులో 1% వేసాడు, ఒక వంతు వేసాడు. మీలాంటి వాళ్ళు ఉండబట్టి అట్ట నడిచిపోతుంది అన్న. కానివ్వండి.